అపోస్తుల కార్యం 9వ అధ్యాయం 36 నుంచి 43 వరకు నాన్న మైక్లో చదివినట్టయితే.
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినముల యందామె కాయిలాపడి చనిపోగా,
కాయిల అంటే అనారోగ్యం వచ్చి,
వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లుద్దా యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడవు చేయక తమ యొద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుష్యులను అతని యొద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకొని వచ్చిరి. వెధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలును వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి. పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
చదివినాను 43 వరకు.
అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను వెధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురాలుగా వారికి అప్పగించెను. అది యొప్పేయందంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభువునందు విశ్వాసముంచిరి. పేతురు యొప్పేలో సీమోనను ఒక చర్మకారుని యొద్ద బహుదినములు నివసించెను.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ వాక్యపు వెలుగులో మా జీవితంలో తీసుకొని వస్తుండగా మీరు మాతో మాట్లాడమని, మీ సేవకుని మీ సిలువ చాటున మరుగుపరిచి మీరే మీ వాక్యమును మాకు పంచి ఇచ్చి తృప్తిపరచమని యేసే నామమున ప్రార్థించు. ప్రభువా, మీరు ఇచ్చిన అధికారం బట్టి ప్రతి అడ్డు ఆటంకాలు, దుష్టుని దాడులు యేసు నామమున దుష్టుడా, you don't have any right to be here in the name of the Lord. We command you to get out. ఈ ప్రభా ప్రాంగణమంతా ప్రజలందరినీ మీ ఆధీనంలో తీసుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యొప్పేలో నూతన నిబంధనలో భక్తురాలకి ఎవరికైనా రెండు పేర్లు ఉన్నాయంటే ఇక్కడ ఈ సిస్టర్ని చూస్తాం, ఈ సహోదరిని. ఏం పేరు ఆయన పేరు?
తబిత, ఇంకొక పేరు దోర్కా. ఈ రెండుటికి గ్రీక్లో కానీ హీబ్రూలో అర్థం ఏంటిదంటే జింక పిల్ల, జింక అని అర్థం. హీబ్రూలో నేను చూసినప్పుడు స్పష్టమైన దృష్టి గలది అంటే ఒక దర్శనం కలిగినటువంటిది, క్లారిటీ ఉన్నటువంటి స్త్రీ. జింక పిల్ల అని గ్రీక్లో లేడీ, జింక, దుప్పి అనేటువంటి అర్థాలు వచ్చేటటువంటి పేరు. హీబ్రూలో స్పష్టమైన దృష్టి గలది, అంతేకాదు కృప పొందుకోగలిగినది, కృప పొందినది అని అర్థం ఈ దోర్కా, తబిత అనేటువంటి విషయానికి. I'll go through like this. So ఈమె యూదురాలై ఉండొచ్చు అని చరిత్రకారులు మాట్లాడతారు. యొప్పే అనేటువంటి ఆ పట్టణంలో ఉంది ఆవిడ. యొప్పే అనేటువంటి మాటకి అందమైనది, ఘనమైనది, రమ్యమైనది అని అర్థం. అంటే అందమైన పట్టణంలో నివసిస్తూ ఉంది తబిత లేదా దోర్కా. అండ్ చరిత్రకారులు ఏమంటారంటే యొప్పే సముద్ర తీరంలో ఉంది కనుక చాలామంది ఈ చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు తండ్రులు లేదా భర్తలు ఆ సముద్రంలో చనిపోయేటటువంటి వారంట చాలామంది. ఆ టైంలో చాలామంది విధవరాళ్ళుగా ఆ పట్టణంలో ఉన్నారు. చాలామంది విధవరాళ్ళు ఉన్నారు ఆ పట్టణంలో. ఎందుకంటే వారి భర్తలు చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు సముద్ర తీరం కనుక వివిధ రకాల తుఫాన్లకు లోనై వారి జీవితాలు ముగించబడినందున చాలామంది ఆ పట్టణము అందమైన పట్టణము అని చెప్పబడుతున్న ఆ పట్టణములో మరణాలతో పాటు విధవరాన్ల సంఖ్య ఎక్కువగా ఉంది. అటువంటి స్థలంలో యొప్పేలో దోర్కా లేదా తబిత అక్కడ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. అంతేకాదు ప్రియులారా, కొన్ని విషయాలు. ఆ దోర్కా ప్రభువుని చాలా ప్రేమించినటువంటి వ్యక్తిగా గమనిస్తాం. She loved so much, she loved God so much. చాలా ప్రేమించింది, చాలా ప్రేమించింది. అంతేకాదు ప్రభు పరిచర్య కూడా తను చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నైపుణ్యం కలిగినటువంటి ఆమె చేతులకి ఆమె ఒక పని పెట్టింది, పదును పెట్టింది. ఆమె పని ఏంటో తెలుసా? ఆమె చేతిలో పెద్ద ఆయుధం లాంటిది ఏది లేదు కానీ, ఏదో పెద్ద విషయాలు లేవు కానీ, ఆమె వాడుకున్నటువంటి లేదా ఆమె చేతికున్నటువంటి నైపుణ్యత ఏంటిదంటే ఆమెకు తెలిసిందల్లా సూది దారమే.
వాటికే పదును పెట్టింది. అంతేకాదు, ఆ నైపుణ్యం గల తన చేతులతో దేవుని మహిమ కొరకు పరిచర్య చేయగలిగింది. సరే, మనకు తెలుసు చాలామంది విధవరాళ్లకు ఆవిడ సహాయం చేస్తూ ఉంది. ఒకరోజు ఆమె అనారోగ్య పాలైంది, చివరికి చనిపోయింది. చనిపోతే అక్కడ ఉన్నటువంటి సహోదరులు దాకా పంపించి పేతురు గారిని పిలిపిస్తారు. పేతురు గారు వచ్చి, మనకు తెలుసు, ఆయన ప్రార్థన చేసి తబిత లే అన్నప్పుడు ప్రార్థన చేసిన, మోకాళ్ళుని ప్రార్థన చేసినప్పుడు అక్కడ మనం చూస్తాం ఆమె బ్రతకడం. అయితే ఆమె బ్రతకడానికి ముందు పేతురు రాగానే అక్కడున్నటువంటి చాలామంది విధవరాన్లు ఆమె తమ కొరకు కుట్టిన వస్త్రాలని చూపిస్తూ ఆమె ఎంత ప్రేమగలదో, ఎంత దయగలదో, ఏ రీతిగా మాకు సహాయం చేసేదో అన్ని వాటిని చూపిస్తూ పేతురు గారి దగ్గర ఏడవడం మనం గమనిస్తాం. తర్వాత దేవుని మహాకృప వలన పేతురు గారు ప్రార్థన చేసినప్పుడు ఆమె బ్రతకడము మనం గమనిస్తాం. తర్వాత ఆమెను వారికి అప్పగిస్తాడు. ఆ ప్రాంతంలో, ఒప్పే ప్రాంతంలో ఈ క్రియ జరిగినందున చాలామంది ప్రభునందు విశ్వాసం ఉంచారు. హల్లెలూయా. ఇక్కడ ఉన్నటువంటి సారాంశం మొత్తం. అయితే కొన్ని ఈమె జీవితంలో ఉన్నటువంటి కొన్ని అద్భుతమైన విషయాలు మనం నేర్చుకోవచ్చు ప్రియులారా. చాలా అమూల్యమైనటువంటి పాఠాలు ఉన్నాయి. ఈరోజు మనము కూడా దోర్కాలాగా లేదా తబితాలాగా స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా ప్రభు మహిమ కొరకు మనం వాడబడవచ్చు. హల్లెలూయా. రండి, చదువుతారా మొట్టమొదటి ఆ 36 చదవన్నాను.
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను.
మరియు తబితా అను ఒక శిష్యురాలు ఉన్నది.
ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు. ఆమె సత్క్రియలను
ఒక్క మాట చూసుకోవచ్చు మనం. ఏంటిదంటే, మొట్టమొదటిది ఆమె గురించి చెప్పబడిన మాట, యొప్పేలో తబిత అను ఒక శిష్యురాలు. శిష్యురాలు అన్నటువంటి మాట క్రీస్తుని వెంబడిస్తున్నటువంటిది అని అర్థం. అయితే శిష్యురాలు అనే మాట జాగ్రత్తగా వినాలా. క్రైస్తవురాలు అన్న పదానికి మించినది శిష్యురాలు మాట. ప్రభువుని అంగీకరించినటువంటి వ్యక్తులు క్రైస్తవులుగా అవుతారు, విశ్వాసులుగా అవుతారు. చాలామంది వారి జీవితంలో విశ్వాసులుగానే ఉండిపోతారు.
విశ్వాసులుగా ప్రభుని వెంబడిస్తారు. కానీ శిష్యులు లేదా శిష్యురాలు, శిష్యుడు అన్న మాట చాలా బలమైనటువంటి మాట. అది చాలా బలమైనటువంటి మాట. ఎందుకంటే శిష్యుడు, శిష్యురాలు అనేటువంటి మాట కేవలం రక్షణ పొంది ఆ ప్రభునందు విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళడమే కాదు, అంతకు మించి ప్రభువు అధికారమునకు, ప్రభువు ప్రభుత్వానికి, ప్రభువు చిత్తానికి లోబడగలిగి నేర్చుకొని ముందుకు ప్రభు కొరకు బ్రతకడం శిష్యుల యొక్క పని. ఇంకొక మాట, శిష్యుడు అంటే తన ముందున్నటువంటి గురువును ఏదైతే చూసి నేర్చుకుంటున్నాడో ఆ మాదిరిని అట్లాగే బ్రతకడం. యేసుక్రీస్తు ప్రభు శిష్యులను పంపిస్తూ మత్తయి సువార్త 28 చివరి వచనాల్లో, మీరు వెళ్ళి విశ్వాసులను తయారు చేయండి అనలేదు, మీరు వెళ్ళి శిష్యులను తయారు చేయండి. నేను మీకు ఏ సంగతులను బోధించానో లేదా నేర్పించానో, నా నుండి మీరు ఏవైతే విన్నారో వాటిని అంతటినీ నేర్పించండి. వాటి అంతటికి వారు నేర్చుకోవాలి, లోబడాలి. వెళ్ళి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంన బాప్తిస్మం ఇయ్యండి అని చెప్పడం జరిగింది. శిష్యుడు అంటే క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థి. ఇప్పుడు టీచర్లు ఉంటారు, స్టూడెంట్స్ are disciples. Students ఏం చేస్తారు క్లాస్లో? లెక్చరర్ చెప్పింది లేదా టీచర్ చెప్పింది విని నేర్చుకుంటారు, అవునా కాదా? శిష్యుడు అంటే నేర్చుకోవడం మాత్రమే కాదు ప్రియులారా, క్రమశిక్షణ, క్రైస్తవ క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తి క్రైస్తవ శిష్యుడు. క్రమముంది క్రైస్తవ జీవితంలో, ఒక పద్ధతి ఉంది. There are ethics to be maintained in Christianity. We have to, మనం డిసైపుల్ కావాలంటే డిసిప్లిన్లోనికి రావాలి. Praise the Lord. To become disciple you need discipline in your life. క్రైస్తవ జీవితం ఏదో టైంపాస్ జీవితం కాదు. క్రైస్తవ జీవితం ఏదో చలో చల్తీ కా నామ్ గాడి కాదు. నో, క్రైస్తవ జీవితం ఒకటిది తీవ్రమైనది. అది it is following Christ. It is coming under the subjection and the authority of Jesus Christ, coming under the authority of Jesus Christ. ఈరోజు ప్రియమైన సహోదరి సోదరుడు, చాలామంది విశ్వాసి స్థానంలోనే ఉన్నారు, కానీ శిష్యులుగా మార్చబడట్లేదు, శిష్యులుగా మారడానికి ఇష్టపడట్లేదు. శిష్యుడు అంటే తన గురువు ఎలాగైతున్నాడో అలాగే మాదిరిగా పెట్టుకొని ఒక క్రమంలోనికి రావడం. మీకు చూడొచ్చు, బయట స్పోర్ట్స్లో ఒక కోచ్ ఉంటాడు. ఆ కోచ్ దగ్గర నేర్చుకుంటూ ఉంటారు. కోచ్ ఎంత చెప్తే అంత చేయాలి, అవునా కదా? జిమ్లో కూడా మీరు పోతే కోచ్ ఉంటాడు అక్కడ. మామూలుగా కూడా పోయి చేసుకుంటారు, కొంతమంది కోచ్ను పెట్టుకుంటారు. కోచ్ ఎట్లా చెప్తే అట్లనే చేయాలి.
కోచ్ చెప్పింది ఒకటి, నువ్వు చేసేది ఒకటి అయితే నీకు ప్రమాదం వస్తుంది. అట్లాగే లేదా నీ ఫిట్నెస్లో ఫిట్గా కనబడవు, ఇంకా ఫిట్గా బదులుగా ఫ్యాట్గానే ఉంటారు చాలామంది. శిష్యురాలు అన్న మాట అది మామూలు మాట కాదు ప్రియులారా. శిష్యురాలు అంటే లేదా శిష్యుడు అంటే క్రమము కలిగి తన యజమానుని అధికారము ఆయన చిత్తాను చేయడానికి వెళుతున్నటువంటి వ్యక్తి అని అర్థం. ఈరోజు శిష్యులుగా ప్రభు మనల్ని చూడాలని కోరుకుంటున్నాడు, బిలీవర్గా కాదు. అఫ్కోర్స్ బిలీవర్తో మొదలయ్యాము, కానీ ఇప్పుడు శిష్యుడిగా శిష్యురాలుగా కావాల్సినటువంటి పరిస్థితి. Praise the lord, హల్లెలూయా. దేవుని అధికారానికి, ఆయన ప్రభుత్వానికి, ఆయన ఏలుబడికి మనం లొంగిపోవాలా. Many times we lead God rather to be lead by God. దేవునికి ఆజ్ఞాపించేస్తాం మనం, దేవునికే సలహాలు ఇచ్చేస్తాం మనం. No, we should bow before him and ask him, Lord, let your will be done. నీ అధికారంకు నేను లోబడుతున్నాను. మన వ్యక్తిగత జీవితాల్లో వివాహం కావచ్చు, వివిధ రకాల విషయాలు కావచ్చు, మన చిత్తాన్ని we will put before him. Exact, no doubt. మన చిత్తాన్ని కూడా ప్రభా నీ చిత్తమైతే అని పెట్టవచ్చు, కానీ అల్టిమేట్గా ప్రభువు చిత్తం జరగాలని కోరుకోవాలి. ఆయన అధికారమునకు మనము లొంగిపోవాలి, లోబడిపోవాలి. Then అప్పుడు శిష్యుడు అని చెప్పబడతాం. జాన్ అటువంటి యవనస్తుడు అమెరికా దేశంలో ఉన్నాడు. చాలా సంవత్సరాల కిందట జరిగిన విషయం నేను ఒక దైవజనుడు చెప్తుంటే విన్నాను. జాన్ ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. Her name is Lisa. Lisa ఆమె ఒక డాక్టర్, ఈయన కూడా ఒక డాక్టర్, ఇద్దరు డాక్టర్లే. ఇద్దరు ఇష్టపడ్డారు, ఇంకా వివాహం కొరకు సిద్ధపడుతున్నారు. చాలా చక్కని అందమైన అమ్మాయి, ఈయన హ్యాండ్సమ్ అబ్బాయి. దేవుడంటే జాన్కి చాలా ప్రేమ. అండ్ ఆయన దేవుని చిత్తానికి లోబడాలని, దేవుని అధికారమునకు లోబడే రీతిలో ఉండాలని ఎల్లప్పుడూ ఆశపడుతున్నటువంటి వ్యక్తి. అయితే ఆయన ప్రార్థనలో గడుపుతున్నప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడాడు, జాన్, నువ్వు అమెరికా దేశానికి, ఈ భారతదేశానికి వెళ్ళి అక్కడ నువ్వు యాజ్ ఎ మిషనరీగా నువ్వు వైద్యం అందిస్తూ నా ప్రేమను చెప్పాలి. చాలా సంతోషం అనిపించింది. Yes Lord, I will go to India. And Lisa దగ్గరికి వెళ్ళాడంట. Lisa, do you know what happen yesterday? నిన్న ఏం జరిగిందో తెలుసా? When I'm praying in the presence of God, God told me one thing. ఏం చెప్పిండు?
నన్ను భారతదేశానికి పొమ్మన్నాడు దేవుడు. అక్కడ వైద్యం చేస్తూ యేసయ్య ప్రేమను చెప్పాలని ప్రభు నాతో భారం పెట్టాడు నా హృదయం మీద. అప్పుడు లీసా అన్నదంట, జాన్ ఏం మాట్లాడుతున్నావు, మనం ఎన్ని కలలు కన్నాం, ఇక్కడ వివాహం చేసుకొని ఇక్కడే ఉండి ఎంతో చక్కగా జీవితం గడపాలని కోరుకున్నాం కదా, నువ్వు సడన్గా వచ్చి ఇప్పుడు భారతదేశం అంటే ఎట్లా? ఆయన కూడా చింతగా అయిపోయాడు, ఎందుకంటే ఆమెను చాలా ప్రేమిస్తున్నాడు కనుక. వద్దు, అవసరం లేదు, మనం ఇక్కడే ఉందామన్నదంట. తర్వాత మళ్ళీ ఆయన ప్రార్థనలో గడుపుతూ ఉన్నాడు. గడుపుతూ ఉంటే మళ్ళీ దేవుడు అన్నాడంట, జాన్ భారతదేశానికి వెళ్ళు. ఆయన అన్నాడంట, లీసా ఇట్లా అన్నది ప్రభా, ఇక్కడే ఉండి చేద్దామని. అప్పుడు అన్నాడంట ప్రభు, ఇండియా కావాలన్నా లీసా కావాలన్నా కోరుకో, ఇండియానా లీసానా? మళ్ళీ వెళ్ళి లీసా దగ్గరికి వెళ్ళి, దేవుడు మాట్లాడాడు, నా హృదయం మీద చాలా భారం పెడుతున్నాడు లీసా, మనమిద్దరం పెళ్లి చేసుకొని ఇద్దరం వెళ్ళి వైద్యం చేస్తూ భారతదేశంలో దేవుని పరిచర్య చేద్దాం, దేవుని ప్రేమను చాటి చెప్దాం అని అంటే లీసా అన్నదంట, ఎందుకు అవసరం లేదు, కావలిస్తే ఒక పని చేద్దాం, ఇక్కడే చాలా కష్టపడదాం, డబ్బులు సంపాదించి భారతదేశానికి పంపిస్తాం, అది కూడా ఒక పరిచర్యనే కదా, ఇద్దరం కష్టపడదాం, ఇద్దరం కష్టపడి will work hard, చాలా కష్టపడదాం, ఆ డబ్బును భారతదేశానికి పంపిస్తాం, పరిచర్యకు సహాయం చేసినట్టే ఉంటుంది కదా అని లీసా అన్నదంట. అప్పుడు మళ్ళీ దేవుని సన్నిధిలోనికి వెళ్ళాడు. దేవుడా ప్రభా, లీసా ఇట్లా అంటుంది, ఇక్కడే ఎక్కువ కష్టపడి వెళ్ళి ఆ డబ్బు సంపాదించి భారతదేశానికి చాలా పంపిద్దాం, కావలిస్తే ఓటీ చేద్దాం, ఎక్కువ కష్టపడదాం, డబ్బులు పంపిద్దాం, కానీ ఇక్కడే ఉందామంటుంది లీసా అని దేవుని సన్నిధిలో అంటే దేవుడి ముందు అన్నాడు, ఇండియా కావాలన్నా లీసా కావాలని. ఈసారి అన్నాడంట మెల్లిగా, నేనా లీసానా కోరుకో, నేనా లీసానా? You know what John did? John ఏం చేసిండో తెలుసా? లీసాతో చెప్పాడు, లీసా, దేవుడు నా హృదయం మీద భారం పెడుతున్నాడు, నువ్వు నన్ను చేసుకొని భారతదేశానికి వస్తే మంచిది, లేదంటే నేను ప్రభు మాటకు లోబడి వెళ్ళిపోతాను. అప్పుడు ఆవిడ అన్నది, అయితే నిన్ను నేను పెళ్లి చేసుకోను, నో ప్రాబ్లం. ఒంటరిగా భారతదేశానికి వచ్చాడు, వైద్యం అందించాడు, అన్నిటికీ మించి దేవుని ప్రేమను అందించాడు జాన్. హల్లెలూయా.
This is called disciple. శిష్యుడు అంటే తన గురువుని సంతోషపెట్టేటటువంటి వాడు. క్రైస్తవ శిష్యుడు అంటే క్రీస్తుని సంతోషపెట్టేటువంటి వారు. మనల్ని మనం సంతోషపెట్టుకోవడం కాదు. It is coming under the authority of Jesus Christ. ఆయన దగ్గర లొంగిపోవడం, లొంగిపోవడం. ప్రియులారా, ఈమె శిష్యురాలు అన్న మాట చాలా బలమైన మాట. మామూలు స్త్రీ కాదు దొరక, ఏదో బట్టలు కుట్టింది కదా కాదు, నువ్వు అంతకు మించి ప్రభువు మీద హృదయం ఉన్న స్త్రీ, ప్రభువుని ప్రేమిస్తున్నటువంటి స్త్రీ దొరక, ప్రభు అంటే తెగింపు కలిగినటువంటి స్త్రీ, ప్రభువుని ఉన్నతంగా ప్రేమిస్తున్నటువంటి స్త్రీ, శిష్యురాలుగా అయింది. క్రీస్తుని వెంబడిస్తుంది, క్రీస్తు అధికారానికి లోబడుతుంది. ఆమె గురించి మనకి ఎక్కువ వివరణ లేదు. ఆమెకు వివాహం అయిందో కాలేదో తెలియదు. ఆమె సంపన్నురాలో బీదరాలో తెలియదు. ఆమె ఒంటరిగా ఉందో సమాజంలో అందరితో ఉన్నదో మనకు తెలియదు. బట్ కొన్ని విషయాలు మనకు తెలుసు. ఏంటిదంటే ఆమె శిష్యురాలు, ఆమె శిష్యురాలు. ఈరోజు ఎవరు నువ్వు? కేవలం విశ్వాసమేనా సంవత్సరాల తరబడి, లేదా ప్రభువుని వెంబడిస్తున్నటువంటి శిష్యుడవు శిష్యురాల అన్న లూకా సువార్త 14 అధ్యాయం 26-27 చదవండి ఒక మాట. శిష్యుని యొక్క జీవితం ఎలా ఉండాలి?
ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని తల్లిని
ఎవడైనను ఎవరైనా నా దగ్గరకు వచ్చి తన తల్లిని తండ్రిని భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్కచెల్లెళ్లను తన ప్రాణము సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
ప్రియులారా, ఒక వెల, శిష్యుడు అంటే ఒక వెల చెల్లించాలి దాని కొరకు. వెల, we have to pay the price. వెల చెల్లించాలి. ఏంటో తెలుసా? ఎవరైనా నిన్ను వెంబడిస్తానయ్యా, నువ్వు నా గురువు, నేను నీ శిష్యుణ్ణని ఒకవేళ వెంబడిస్తుండడానికి వస్తే, చాలామంది వస్తున్నారు ఆ టైంలో. వాళ్ళందరిని చూసినాడు, హలో వస్తున్నారు కానీ బట్ లిసన్ కేర్ఫుల్లీ, నా వెనకాల బాగానే వెంబడిస్తున్నారు కానీ వినండి, నన్ను ఎవరైనా వెంబడింపగోరినట్టయితే లేదా నాకు శిష్యుడిగా ఉండాలంటే తన తల్లిని తండ్రిని అన్నదమ్ములను అక్కచెల్లను ఆస్తుపాస్తులను, అంతేకాదు తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే, అంటే ప్రభుకి మొదటి స్థానం ఇవ్వకుండా వాటికి ఇస్తే వాడు నా శిష్యుడు. That doesn't mean you should hate your wife, you should hate your husband. అంటే దాని అర్థం ఏంటంటే, దేవుని కన్నా ఒకవేళ నువ్వు వారిని ప్రేమిస్తే నువ్వు నాకు శిష్యుడిగా ఉండే అర్హత లేదు. శిష్యుడు అంటే చాలా పెద్ద మాట అది. ఏమంటుంది? నీ ప్రాణమును సహా ద్వేషించుకోవాలా అంటే first place to God alone, that's all. మొదటి స్థానం ప్రభుకే ప్రియులారా, not to any man or women or money or anything.
Only the first place goes to God alone. Hallelujah. మొదటి స్థానం. ఇంకో విషయం తెలుసా మీకు? If we love God sincerely, it will become very easy to love everybody. మనం ప్రభువుని ప్రేమిస్తే భార్య భర్తను ప్రేమించవచ్చు, భర్త భార్యను ప్రేమించవచ్చు, పిల్లలు అన్నీ సెట్ అయిపోతుంది. చూడండి ఇంకొక మాట, మత్తయి లూక్ మాథ్యూ 16వ అధ్యాయం 24వ వచనం. మత్తయి సువార్త 16:24. శిష్యులుగా ఉండడం.
అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల,
శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల,
తన్ను తాను ఉపేక్షించుకొని,
తనను తాను ఉపేక్షించుకొని,
తన సిలువనెత్తుకొని,
తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి.
నన్ను వెంబడింపవలెను.
తనను తాను ఉపేక్షించుకోవాలి, తన సిలువనెత్తుకోవాలి, అప్పుడు నన్ను వెంబడించాలి. ప్రభువుని వెంబడించాలి. ప్రియులారా, శిష్యురాలు అన్నటువంటి మాట వాడబడింది. ఈరోజు నువ్వు శిష్యుడవేనా, శిష్యురాలువేనా? చాలామంది, నేను ఎప్పుడు చెప్తాను, క్రైస్తవ లోకంలో రెండు రకాలు ఉంటారు. మొదటిది రకం దేవుణ్ణి గురించి తెలుసుకున్నటువంటి వారు, రెండోది దేవుణ్ణే తెలుసుకుంటున్నటువంటి వారు. Knowing about God is difference than knowing God personal in your life. దేవుణ్ణి తెలుసుకోవాలి. చాలామంది, there are people, they know about God, దేవుని గురించి తెలుసు, బైబిల్ గురించి తెలుసు, పర్సనల్గా దేవుడితో సంబంధం లేదు, దేవుడికి వారికి బతుకుకి సంబంధమే ఉండదు. They don't have any relationship with God and ఆయనతో సంబంధమే లేనట్టుగా బ్రతుకుతారు. ప్రియులారా, ఇక్కడ పాడుతాము, అన్నీ చేస్తాం, ఇంటి దగ్గర నీ బతుకు చక్కగా లేకపోతే ఒక మాట చెప్పన్నా, నువ్వు నామకార్థ క్రైస్తవుడి, క్రైస్తవురాలు, కానీ అసలు నీ దేవుడితో సంబంధమే నీకు లేదు. చాలామంది భర్తలు భార్యలు కొడతారు, ఇక్కడికొచ్చి సంబంధం లేదు నీకు. కొంతమంది అత్తలు కోడళ్ళని పీక్క తింటారు, సంబంధం లేదు నీకు. కొంతమంది కోడళ్ళు అత్తలను విసిగిస్తారు, సంబంధం లేదు దేవుడితో నీకు. పిల్లలు తల్లిదండ్రులకు బాధ పెడతారు, సంబంధం లేదు దేవుడికి నీకు. భార్యలు నేర్పిస్తారు, సంబంధం లేదు నీకు దేవుడికి. దేవుని చిత్తం చేసే మనసు లేదు నీకు. మళ్ళా పైకి భక్తి గలవారమే కదా మనం. అందుకే అన్నాడు కదా చివరి రోజుల్లో, పైకి భక్తి గలవారు వలె ఉండి దేవుని శక్తిని లేనటువంటి వారిగా బ్రతుకుతారు. ప్రభు ఈరోజు శిష్యుడిగా శిష్యురాలుగా కావాలని కోరుతున్నాడు.